హాయ్ అండి, welcome to my YouTube channel. ఈ వీడియోలో ఈ రోజు ఎంప్లాయీ న్యూస్ అయితే తెలుసుకుందామండి. ఈ రోజు డేట్ వచ్చేసి మే ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటి వరకు ఉన్న ఏపీ ఉద్యోగ మరియు పెన్షనర్ల పెండింగ్ బకాయిలు అలాగే జీతాలు గురించి అయితే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మనతో పాటు భారతి గారు ఉన్నారు. సో ఆవిడని అడిగి తెలుసుకుందాం. సో ఆవిడ ఈ వీడియోల మీద అయితే చేస్తూ ఉంటారు కాబట్టి. సో మేడం చెప్పండి, ఇప్పుడు ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు డిఏ డిఆర్ పిఆర్సి బకాయిలు ఎప్పుడు విడుదల అవుతాయండి? అంటే ఇప్పటి వరకు మనము అప్లై చేసిన బిల్స్ మాత్రమే పేమెంట్ అయితే జరుగుతున్నాయి. సో అందరికీ కా కామన్గా జమ అవ్వాల్సినవి ఏవి జమ కాలేదు. సో వాటి గురించి చెప్పండి.
ఈ డిఏ పిఆర్సి బకాయిలు అనేటి అంటే చాలా కాలం నుంచి అయితే పెండింగ్లో అయితే ఉన్నాయి కాబట్టి ఆ బిల్లులన్నీ రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఈ విధంగా పెండింగ్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కొత్త ఆర్థిక సంవత్సరం అయితే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ బిల్లులన్నీ కూడా డీడీఓ గారు నిన్నటి నుంచి అన్నీ కూడా అప్డేట్ అయితే చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో ఖచ్చితంగా బిల్లులన్నీ కూడా మనకు ఒకసారి స్టేటస్ కనుక గమనించినట్లయితే బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఈరోజు ఆర్బీఐ నుంచి కూడా కొంత అమౌంట్ అయితే రావాల్సి ఉంది, ఖచ్చితంగా వస్తుంది కాబట్టి సాయంత్రం మూడు వేల కోట్లు అయితే రానున్నాయి. ఖచ్చితంగా డిఏ పిఆర్సీలో కొంతమేర బకాయిలు జమ అయ్యేదానికి అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని అయితే చెబుతున్నారు. మరి రేపటి నుంచి జమ అవుతాయా, ఈరోజు సాయంత్రం నుంచే జమ అవుతాయా అన్నదైతే వేచి అయితే చూడాల్సిందే. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి అని చెప్పి తాజా అప్డేట్ అయితే ఉంది. మరి చూడాలి, ఎలక్షన్ల మూమెంట్ కాబట్టి
అంటే ఈ ఎలక్షన్ ఎలక్షన్ లోపల జమ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయంటారా?
ఉంది అని చెప్పి అప్డేట్ అయితే వచ్చింది.
ఓకే ఓకే అండి. ఇప్పుడు <clears throat> తెలుస్తున్నాం కదండి, డిఏ డిఆర్ పిఆర్సి అరియర్స్ అయితే ఉన్నాయి. సో వాటికి బిల్లు అంటే సిరీస్ నెంబర్స్ అయితే రెండు వేల అంటే రెండు వేల ఇరవై నాలుగుతో రాకుండా మిగతా ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా సిఎఫ్ఎంఎస్ వారు అప్డేట్ చేస్తున్నారు. సో కొత్త నెంబర్లు ఏర్పడిన తర్వాత జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో మరొక మూడు వేల కోట్ల నిధులు రాక ఉంది కాబట్టి సో తప్పకుండా జమ అవుతాయి అయితే అంటున్నారు. మరి ఎంతవరకు పూర్తిగా జమ అవుతాయా లేదా కొంతమేర జమ అవుతాయా అయితే తెలిస తెలియాల్సి ఉంది. సో మేడం అప్పుడు అలాగే చాలామంది సరెండర్ లీవ్స్ కానీ ఎర్నుడ్ లీవ్స్ కానీ ఇంకా జమ కాలేదు అంటున్నారు. అంటే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ వరకే జమ అయ్యాయి, ఆ తర్వాత పెట్టిన బిల్స్ ఇంకా జమ కాలేదు అంటున్నారు. సో ఆ తర్వాత బిల్స్ అవన్నీ కూడా జమ అయ్యేదానికి అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఎస్ఎల్స్ మార్చిలోనే జమ చేస్తామని చెప్పింది. కానీ కొత్త ఆర్థిక సంవత్సరం రావడంతో బిల్లులన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో అప్లోడ్ చేయడం వల్ల ఆ బిల్లులన్నీ కూడా క్యాన్సిల్ కావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా అప్డేట్ చేయడం వల్ల ఈ ఎస్ఎల్స్ కూడా జమ అవుతున్నాయి. ముందుగా ఎస్ఎల్స్ ఏ విధంగా జమ అవుతున్నాయంటే ఐదు లక్షల నుంచి పది లక్షల అమౌంట్ అయితే జమ అవుతుంది. మిగిలిన తక్కువ అమౌంట్ అయితే జమ అవుతుంది.
అంటే తక్కువ.
ఇక కొంచెం ఎక్కువ అమౌంట్ పది నుంచి పదహైదు లక్షలు ఇవంతా కూడా కాస్త నిదానంగా అయితే ఖచ్చితంగా అయితే జమ అవుతాయి.
ఓకే అండి. ఇక పెండింగ్ బిల్ విషయానికి పక్కన పెట్టినట్లయితే ఇప్పుడు జీతాలు పూర్తి స్థాయిలో జమ కాలేదంటున్నారు. ఒక పెన్షనర్స్ రెగ్యులర్గా అడుగుతున్నారండి, ఇంకా నా పెన్షన్ పడలేదు, ఫ్యామిలీ పెన్షన్ పడలేదు అని చెప్పి కొందరు పెన్షనర్స్ అయితే రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. సో ఈరోజు మనం డేట్ చూసుకున్నట్లయితే ఏడవ తేదీ మార్చి వచ్చింది. సో ఇంకా ఒకటో తేదీ పెన్షన్ జమ అవుతుంది అంటున్నారు. కానీ ఈ తరుణంలో ఇంకా ఫ్యామిలీ పెన్షనర్స్ అక్కడక్కడ జమ కానటువంటి కూడా ఉన్నవి. సో అవి ఎప్పటి లోపల జమ అవుతాయి అవ్వచ్చు?
అంటే మనకి ఒకటి రెండు తారీఖుల్లోనే ఉద్యోగ పెన్షన్లకు చాలా వరకు కూడా ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా జమ అయ్యే జమ కావడం అయితే జరిగింది. ఇటు ఉద్యోగులకి అటు పెన్షనర్లకి ఇద్దరికి కూడా జమ కావడం అయితే జరిగింది. అయితే ఇంకా ఒక ఫైవ్ పర్సెంట్ అయితే రోజువారీగా అయితే జమ అవుతూ ఉన్నాయి. వారు కాస్త లేట్గా అప్లోడ్ చేయడం వల్ల వారు ఏదైనా సమస్యలు ఉన్న వారికి మాత్రమే ఈ విధంగా లేట్గా అయితే జమ అవుతున్నాయి. మామూలుగా బిల్లులన్నీ కూడా యథావిధిగా అప్లోడ్ అయిన వాటివన్నీ కూడా వారికి జీతాలు అయితే జమ అయ్యాయి, పెన్షన్లకు కూడా జమ కావడం జరిగింది. ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉండడం వల్లనే వారికి కాస్త ఆలస్యంగా అయితే జమ కావడానికి అందుకు అవకాశం.
చూసారు కదండి, అంటే ఎవరైతే డీడీఓల చేత లేటుగా అప్లోడ్ చేయించుకుని ఉంటారో, అంటే ఎవరి బిల్ అయితే పెన్షనర్ కావచ్చు, ఉద్యోగికి సంబంధించి కావచ్చు, సో ఎవరైతే లేట్గా అప్లోడ్ అయి ఉంటుందో వారికి వారు పట్టించుకో ఉండకపోవచ్చు. సో అలాంటి బిల్లులు కానీ లేదా టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమైనా వెనుకబడి ఉండొచ్చు, బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడంలో వెనుకబడి ఉండొచ్చు. So batch numbers based system కాబట్టి సో దానివల్ల కొద్దిగా ఆలస్యం అయితే అయింది. మేడం, ఇవన్నీ పదో తేదీ లోపల జమ అయ్యేదానికి అవకాశం ఉన్నదా? అంటే
ఖచ్చితంగా జమ అవుతాయి పదో తేదీ లోపల. మనం గమనించవచ్చు, చాలామంది ఈరోజు విశాఖపట్నంలో సీతమ్మధార ఫ్యామిలీ పెన్షన్ కూడా జమ కావడం అయితే జరిగింది. కాబట్టి అక్కడక్కడ బిల్లులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఎవరికైతే జమ కాలేదో పెన్షన్లకి, ముఖ్యంగా పెన్షనర్లకే, ఉద్యోగులకైతే అందరికీ కూడా పూర్తి స్థాయిలోనే జమ అయ్యాయి. ఇక పెన్షన్లకు ఖచ్చితంగా పదో తేదీ లోపల అయితే ఖచ్చితంగా జమ అవుతాయి.
ఓకే ఓకే ఇక ఫిట్మెంట్ విషయానికి వస్తే ఏపీకి సంబంధించి ఫిట్మెంట్ ఎంత ఉండబోతుంది, ఫిట్మెంట్ అనే దాని గురించి చెప్పండి.
ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి ఫిట్మెంట్ ముప్పై నుంచి నలభై శాతం అయితే ఖచ్చితంగా ఈసారి అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఐఆర్ కూడా లేకుండా ఏకంగా పీఆర్సీనే ప్రకటిస్తామని చెప్పడం జరిగింది కాబట్టి ప్రభుత్వము మంచి పీఆర్సీని అయితే పీఆర్సీ ఫిట్మెంట్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది ప్రభుత్వము. ముప్పై నుంచి నలభై శాతం మధ్యలో అయితే ఉంటుంది. ఆల్రెడీ చంద్రబాబు గారు ప్రకటించడం జరిగింది, ముప్పై ఐదు శాతం పీఆర్సీ ఫిట్మెంట్ అయితే ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే ఇస్తాను అని చెప్పి. మొత్తానికైతే ముప్పై నుంచి నలభై శాతం లోపు ఈ యొక్క పీఆర్సీ ఫిట్మెంట్ అనేది అయితే ఉద్యోగులకి ఉండబోతుంది.
అంటే మేడం, ఇవి బాబు చంద్రబాబు చెప్పారంటే ఆయన ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అమలు పరుస్తారంటారా?
ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా కూడా, ఏ ప్రభుత్వం వచ్చినా సరే మనకి జూన్లోనే పిఆర్సీ నివేదిక కూడా సమయం పూర్తవుతుంది కాబట్టి ఖచ్చితంగా నివేదిక కూడా జూన్లో అయితే రావటం జరుగుతుంది. మొత్తానికైతే ఏ ప్రభుత్వం వచ్చినా సరే జూన్లోనే పిఆర్సీ ప్రకటన అయితే ఉంటుంది.
ఓకే అండి, చూసారు కదండి, ఇది ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఏ టాపిక్ మీద అయినా కానీ వీడియోస్ కావాలంటే, అంటే ఇన్ఫర్మేషన్ కావాలంటే దయచేసి కామెంట్ చేయండి. సో ఉద్యోగ పెన్షన్ సంబంధించిన జీతాలు మరియు పెండింగ్ బిల్ల తాజా సమాచారం గురించి అయితే అర్థమైంది అనుకుంటాను. సో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ- ఈ వీడియోలో ఇంతే అండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching this this video and subscribe my channel.